హాయ్ అండి, నేను మీ Roopa. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా మనం క్షణాల్లో పిండి కలుపుకుని క్రిస్పీగా కమ్మకమ్మగా దోశలు చేసుకోవచ్చు. అలాగే ఈ కమ్మని దోశలోకి మంచి టేస్టీగా కొబ్బరి చట్నీని కూడా చేసుకుందాం. మీరు ఇలాంటి ఇన్స్టెంట్ రెసిపీస్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ ఎందుకు, ఈజీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి 2 కప్పుల బొంబాయి రవ్వను అంటే ఉప్మా రవ్వను తీసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల అటుకులు, 4 టీ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండిని ఎందుకు యూస్ చేసామంటే దోశకి బైండింగ్లా వస్తుంది. అలాగే 2 టీ స్పూన్ల షుగర్ని వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వలన దోశలు అనేవి టేస్టీగా వస్తాయి. సో ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేశాక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల పెరుగు, 2 కప్పుల వరకు వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలిపాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి నానేలోగా కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 2-3 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 4-5 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పుట్నాలు వేయకుండా నేను ఇలా పచ్చిశనగపప్పును ఫ్రై చేసుకుని తీసుకుంటున్నాను. సో ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చి శనగపప్పుని, పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో అరంగుళం అల్లం ముక్కని, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న చింతపండు రొబ్బని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక వేరే బౌల్లోకి తీసుకుని తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఇక్కడ నేను 2-3 టీ స్పూన్ల ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలిపామంటే టేస్టీగా కొబ్బరి చట్నీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం దోశని ప్రిపేర్ చేసుకుందాం. 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి బాగా నాని కాస్త గట్టిపడింది కదా. కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం వాటర్ని వేసుకుంటూ దోశ పిండిలా కలుపుకోవాలి.
చూడండి, పిండి ఇలా కలిపాక ఇప్పుడు దోశల్లా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోవాలి. మరో పక్కన స్టవ్ మీద పెనం పెట్టి బాగా వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడిగా అయ్యాక ఇప్పుడు పిండి ఒకసారి కలుపుకుని ఇలా ఈ విధంగా వేసుకుంటూ రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసాక పైన కొంచెం ఆయిల్ని వేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశను బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దోశ ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇలా స్లోగా రెండో వైపు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యిందంటే మన crispy and tasty dosa ready. ఇలాగే మనకి ఇన్స్టెంట్గా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. మనం ఇలా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. అలాగే మీరు ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేయండి. చూసారా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకుంటే మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకే, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.